నమస్తే, welcome to red TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, Sun Spiritual Society founder Vikramaditya గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మమ్మ.
పిల్లలు లేకపోవటం అనేది భార్యాభర్తలకి వర్ణనాతీతమైన బాధ అది.
అవును,
ఇదివరకు ఎపిసోడ్లో మనం గర్భిణీ స్త్రీల గురించి కూడా మాట్లాడుకున్నాం.
అవును,
ఇక పిల్లలు కొంతమంది బాడీస్కి ఎందుకో యాక్సెప్ట్ చేయదు, ఫీమేల్ బాడీస్ ప్రెగ్నెంట్స్ అవుతారు కానీ అది అబార్ట్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళకైతే ఏం చేయాలి తెలియని పరిస్థితి. అయితే ఇప్పుడు టెక్నాలజీ కొంచెం పెరిగింది, ఐవీఎఫ్ లాంటివి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఐవీఎఫ్ మళ్ళీ ఖర్చుతో కూడుకున్నది. ఇక జాతకాల విషయం గురించి మాట్లాడుకుంటే అండి, కొన్ని కొన్ని జాతకాల్లో తండ్రికి పిల్ల సంతాన యోగం ఉండదు, బట్ తల్లికి ఉంటుంది, భార్యకు ఉండదు, భర్తకు ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. దీన్ని ఎలా అండి, ఎలా చూడొచ్చు అసలు, దీనికి ఎలా చెప్తారు దీన్ని?
అదేనమ్మా, అంటే నమ్మకం, విశ్వాసం. మేము జాతకాలని నమ్మం, జ్యోతిష్యాన్ని నమ్మం, ఇదంతా మూఢనమ్మకం అంటూ ఉంటారు. అంటే మూఢనమ్మకమా మంచి నమ్మకమా పక్కన పెడితే ఇదొక శాస్త్రం జరగబోయేదాన్ని. ఇప్పుడు అక్కడ ఒక స్త్రీ తన జాతకంలో పిల్లలు ఉన్నారు, భర్త జాతకంలో పిల్లలు లేరు. మరి ఆ స్త్రీ అలా ఉండిపోవాలి? ఇక్కడే శాస్త్రాన్ని ఉపయోగించుకుని సైన్స్ను డెవలప్ చేశారు. సైన్సు వచ్చింది, శాస్త్రం పాతది, సైన్స్ వచ్చింది. శాస్త్రం మీద శాస్త్రంతో పాటు సైన్స్ డెవలప్ అయ్యి ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఒక వెసులుబాటు ఏంటంటే సరోగసి. ఇప్పుడు భార్యకి ఆ అవకాశం లేదు, భర్తకు ఉంది.
సరోగసి, అవును.
అప్పుడు ఒక మదర్ని సెలెక్ట్ చేసుకుని సరోగసి. అలాగే భర్త ఇంపోటెన్సీ తోటి ఉన్నాడు, జీరో స్పెర్మ్ తోటి ఉన్నాడు, భార్య ఐవీఎఫ్, ఇన్వెట్రో ఫెర్టిలిటీ ఇలా ఉన్నాయి. ఇవన్నీ కూడా టెక్నాలజీ డెవలప్ అవడం వల్ల వచ్చిన వెసులుబాట్లు. అంటే ఇలాగ శాస్త్రంలో కూడా ఆయుర్వేదంలో పరిహారం ఉంది. మీకు నేను చేసినటువంటి ఒక ఎక్స్పెరిమెంట్, మీరు అడిగిన ప్రశ్నకి, శివ అనే నా ఫ్రెండ్, అతనికి పిల్లలు లేరు, అతనికి పిల్లలు లేరు, తన జాతకంలో ఇబ్బంది ఉంది, భార్య జాతకం బాగుంది, సోని. వీళ్ళిద్దరూ మనకి పరిచయం అయిన తర్వాత ఈ ప్రాబ్లంతో మన దగ్గరికి వచ్చారు. తనేమో ఐవీఎఫ్లో వద్దు, ఎవరిదో తెలియని డిఎన్ఏ, ఎవరో తెలియదు, డోనర్ ఎవరో తెలియదు, నేను ఇలా యాక్సెప్ట్ చేయలేను అని చెప్పేసి అంటే నేను ట్రీట్మెంట్ చేయించాను తనకి. అక్కడ కూడా అంటే జాతకంలో దోషం ఉందని అప్పుడు చూడలేదు, మామూలుగా ట్రీట్మెంట్ చేస్తే పని అవ్వట్లేదు. సరే, తర్వాత జాతకం చూస్తే జాతకంలో అతనికి మిథున లగ్నానికి పంచమ వ్యయాధిపతి శుక్రుడు తనకి నీచంలో ఉన్నాడు, దానివల్ల అతనికి ఇంపోటెన్సీ ఉంది. తన జాతకంలో సేమ్ వైఫ్ది కూడా మిథున లగ్నం, పంచమ వ్యయాధిపతి మంచి స్ట్రాంగ్గా ఉన్నాడు, కాకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల యూట్రస్ సపోర్ట్ చేయాలి. ఇప్పుడు వీళ్ళకి ఒక ట్రీట్మెంట్ ద్వారా సంతాన యోగ్యాన్ని కల్పించడానికి నేను మీకు చెప్పాను, నిత్యకర్మ అని చెప్పేసి అని అగ్ని సూక్తంతో నిత్యాగ్ని చేస్తూ పూజ చేయడం ద్వారా ఆ యోగాన్ని, అంటే తల్లికి ఉంది, భర్తకి ప్రాబ్లం ఉంది, అమ్మాయికి ఉంది, వీళ్ళలో మార్పు రావాలంటే మనం చేయాలి. మీకు అందుకని నేను అప్పుడు గాయత్రి మంత్రం ఇచ్చాను అని చెప్పాను. గాయత్రి మంత్రం అగ్ని బీజం అది. అంటే లోపల ఏదైతే కర్మలు ఉన్నాయో, ఇప్పుడు వాళ్ళు ఎందుకు కలవాలి, తనకు యోగం ఉంది అతనికి లేదు, వాళ్ళు ఎందుకు కలవాలి, కర్మ అనుభవించాలి కదా. ఈ గాయత్రి మంత్రం చేయడం ద్వారా తన ప్రారంధ కర్మలు ఏవవుతున్నాయి అవి కరిగి ఒక తల్లి అవటం అంటే యోగం అమ్మ. మాతృత్వం పొందటం అనేది ఆడవాళ్ళకి భగవంతుడిచ్చిన వరం. అది పొందట్లేదు అంటే నువ్వేదో పాపం చేసావు కాబట్టి ఈ ఇబ్బంది వచ్చింది.
100%.
అందుకని గాయత్రి చేయడం ద్వారా శుద్ధి అయింది. అలాగే మణిపద్మేహ మంత్రం చదవడం ద్వారా నాభి ఓపెన్ అయింది, మణిపూరకం ఓపెన్ అయింది, సంతానం యోగ్యత వచ్చింది.
మరి గాయత్రి మంత్రం ఆడవాళ్ళు చేయకూడదు అని అంటారు కదా,
ఇప్పుడు నేను తినతో చేయించానుగా, అమ్మాయి లక్ష చేసింది.
చేయకూడదు అంటారుగా మరి.
ఏమీ లేదమ్మా. అంటే సో మడి ఆచారం ఉంటుందిగా, అంటే స్త్రీ ఇవి ఉంటాయి కదా, అంటే పూర్వం ఇవన్నీ లేవమ్మా, ఎందుకో దాన్ని అలా దాచిపెట్టేశారు. చేయకూడదని ఎక్కడా లేదు అంటారు అంతే, అది ఎక్కడ శాస్త్రంలో లేదు. చాలామంది చేయించారు, ఆడవాళ్ళు కూడా చాలామంది చెప్పారు ఇది ఇలా ఏమీ లేదు అని. అంటే ఒక గురుముఖంగా తీసుకుని సాధన చేయడం ద్వారా దాన్ని ఆ లబ్ధిని పొందొచ్చు. దాని ద్వారా ఏదైతే జరుగుతుందో అది మనం హ్యాపీగా పొందొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
రైట్.
ఇప్పుడు నేను ప్రాక్టికల్గా చేయించి నేను అగ్ని చికిత్స ద్వారా వీళ్ళను సంతానవంతుల్ని చేశాను. రేపు ఆగస్ట్ వస్తే ఆ బేబీకి ఫస్ట్ బర్త్డే, రేపు ఆగస్టు 14th first birthday, August 14th.
ఓహో, వావ్. August 14th?
అంటే డాక్టర్లు ఒరిజినల్గా ఆగస్ట్ 20వ తారీఖు ఇచ్చారు, 1 వీక్ ముందే. చాలా హెల్దీ తను, అంటే చాలా రిస్ట్రిక్టెడ్గా పద్ధతిగా హెర్బల్ లైఫ్స్ ఉంటే చూసారు, ప్రోటీన్, తనకు ఉన్న కాంప్లికేషన్స్ దృష్టిలో పెట్టుకుని రెగ్యులర్గా ఏది పడితే అది తినేయకుండా ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 6 గంటల వరకు నాతోటే ప్రతిరోజు 6 నెలల వరకు సీమంతం అయ్యేంత వరకు ప్రతిరోజు ప్రొద్దటే ఆదిత్య హృదయ పారాయణం, అరుణ పారాయణం ఇవన్నీ చేసాం.
డెలివరీ అయిపోయింది. Wonderful.
సూర్యుడికి సూర్యోపాసన ద్వారా పుట్టిన సూర్య వరప్రసాదుడు రేపొద్దున అతను ఆ బిడ్డ ఎదిగి ప్రపంచానికి దేశానికి ఒక మంచి చేయాలనే సంకల్పంతో మనం చేసినటువంటి క్రియ ఇది.
Right.
అంటే అందరూ ఇలా చేయాలని కాదు, అంటే అవకాశం ఉంది ఇలా చేసుకోవచ్చు.
Right.
ఇక ఇప్పుడు మీరు అడిగినట్టు ఆయుర్వేద పరంగా పంచమ స్థానం అమ్మ, సంతానాన్ని సూచించేది పంచమ స్థానం. దాని పంచమానికంటే మనం మేషం నుంచి చూసుకుంటే పంచమం అంటే ఎవరి జాతకం లగ్నం పక్కన పెడితే ఓవరాల్గా చూసుకుంటే మనకు మేషం ప్రారంభం అశ్విని నక్షత్రంతో మొదలవుతుంది. అక్కడ నుంచి పంచమం అంటే ఏంటి? సింహం, ఫిఫ్త్ House, సంతానం.
Fifth place.
అలాగే ఇంపార్టెన్సీ కారణం ఏంటంటే భార్యాభర్తలు వైవాహిక జీవితం 7th house, కళత్ర స్థానం. ఇంపార్టెన్సీ ఉందంటే మనం దానికి కూడా రెమెడీ ఉంది. ఇప్పుడు ఐవీఎఫ్ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెమెడీ చేసుకోవడం ద్వారా సంతానాన్ని కూడా ఈజీగా పొందొచ్చు. పంచమాన్ని శుద్ధి జరగాలి. బిడ్డ పుడితే, ఎవరికైతే బిడ్డ పుడితే వాళ్ళకి ఆ పంచమం ఓపెన్ అవుతుంది. జాతకాల్లో ఆ గ్రహాలు, చతుర్థం అంటే తల్లి స్థానం, చతుర్థం అంటే ఇల్లు, వాహనాలు, తల్లి, ఇవి ఓపెన్ అవుతాయి.
పెళ్ళి అయిన తర్వాత 7th house open అయితే ఇవన్నీ ఓపెన్ అవుతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ అయ్యి ఆ జాతకాల అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ పంచమాన్ని ఓపెన్ చేయాలి. పంచమానికి అధిపతి సింహరాశి అయింది. సింహరాశి లియో అంటే ఈ గర్భదోషాలకి సంబంధించి మనకి డిఎన్ఏ, ఇది డిఎన్ఏ పూర్వం ఏదైతే అంటే డిఎన్ఏ అంటే మనం జనరల్గా జెనెటికల్ డిజార్డర్స్ అనుకుంటాం కదా, డిఎన్ఏ అంటే ప్రారబ్ధం, గర్భశుద్ధి జరగాలి కాబట్టి ప్రారబ్ధంలో ఏదైతే నువ్వు చేశావో దానికి పరిహారం మంచి గుమ్మడికాయ డిఎన్ఏ అని మారుస్తుంది, నీ పంచమాన్ని శుద్ధి చేస్తుంది. మీకు బూడిద గుమ్మడికాయ కాదు, ఇది మంచి గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ అంటాం కదా, దీన్ని పంప్కిన్ని ఒక 100 గ్రామ్స్ పీస్ తీసుకుని చిన్న అల్లం ముక్క, కొంచెం మిరియాల పొడి మెత్తగా జ్యూస్ చేసి వడకట్టుకుని ఒక 3 నెలలు తాగగలిగితే అంటే మీకు వారం 10 రోజుల్లోనే తేడా కనిపిస్తుంది.
పంప్కిన్. వాతం చేస్తుంది అంటారు కదండి, చేయదండి?
ఏం చేయదమ్మా, అస్సలు చేయదు. అంటే
ఎండాకాలం అయినా పర్వాలేదా?
అంటే మీరు చలవకి కంపల్సరీ వాడాలి. అంటే కొంచెం హీట్, అంటే వాతం కాదు అది, రవి కదా గ్రహం, అగ్ని బీజం, అగ్ని కాబట్టి కొంచెం వేడి చేస్తుంది, వాతం కాదు. మీకు గర్భశుద్ధి అద్భుతంగా జరుగుతుంది. ఎందుకంటే లోపల హ్యాలో ఉంటుంది, మీకు మంచి బూడిద గుమ్మడికాయ హ్యాలో ఉండదు, మంచి గుమ్మడికాయ హ్యాలో ఉంటుంది.
ఉంటుంది.
అలాగే మీకు పప్పాయి హ్యాలో ఉంటుంది, గర్భసంచిలాగే ఉంటాయి.
హలో ఉంటుంది. అవును
అంటే ఇలాంటి నేచర్ ఉన్నాయి కాబట్టి వాటిని యూట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి, మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్కి బొప్పాయి ఇసుక తింటే మంచిది అంటారు. ఐడియా ఉందా?
అవును
అవి అంటే గర్భసంచిని పోలి ఉంటారు, లోపల హ్యాలో ఉంటుంది. గర్భసంచి కూడా అలా సున్నితంగా తయారవుతుంది. పంప్కిన్ సీడ్స్ కూడా తింటారు ఇంపార్టెన్స్ ఉన్నవాళ్ళు.
అవును
అలాగే వీర్య కణాలు పెరగడానికి మునక్కాడ చాలా అద్భుతంగా పనిచేస్తాం. అంటే జనరల్గా మునక్కాడని మనం వేరే దానికి పబ్లిసిటీలో వేరే దానికి వాడతారు, మునగ తింటే ఇలా అవుతుందని. మీకు ఈ మునక్కాడ ఏదైతే ఉందో అందులో ఉండే ఆ సీడ్, మునగ గింజ విత్తనం లోపల ఒక తెల్లని పల్పు ఉంటుందమ్మా.
అవును సార్.
దాన్ని క్రష్ చేస్తే మనకి 3 రకాల టేస్ట్లు వస్తాయి. ఒకే దాంట్లోంచి మీ నోట్లోనే మీకు తెలియకుండా 3 రకాలు వస్తాయి.
సార్
తీయగా ఉంటుంది, వగరుగా ఉంటుంది, చేదుగా ఉంటుంది. అంటే చేదుగా ఉంటే ఒక కాంప్లికేషన్ చెప్పుకోవచ్చు, ఆ ఇంపార్టెన్స్ సమస్యలో ఉన్నటువంటి కాంప్లికేషన్స్. తీయగా ఉంటే ఒకలా, మీకు ఆ లోపల ఏమున్నది అనేది అది మారుతూ ఉంటుంది, ప్రతిరోజు మారుద్ది, ఒకరోజే కాదు. రెగ్యులర్గా రోజు 2 గింజలు, ఉదయం ఒక గింజ, సాయంత్రం ఒక గింజ నవలడం ద్వారా మీకు ఇంపార్టెన్స్ సమస్య ఏదైతే ఉందో వీర్య కణాలు ఉత్పత్తి పెరగడం కానీ, దాంట్లో క్వాలిటీ పెరగడం కానీ, మీకు అన్నీ చాలా చాలా బాగా రెక్టిఫై అయిపోతుంది.
రైట్ సార్.
ఇది మునగతో వచ్చేటువంటి లబ్ధి.
అలాగే ఇందాక మీరు గుమ్మడికాయ అది కూడా చెప్పారు. ఆ గుమ్మడికాయ రసం తాగితే ఒకవేళ చలవ చేసేవి మాత్రం తీసుకోవాలి, మజ్జిగ తీసుకోవడము, మజ్జిగ తాగడం,
కంపల్సరీ మజ్జిగ తీసుకోవాలి, కూలెంట్గా తీసుకోవాలి. ఇది గర్భ సంబంధిత అంటే పంచమ స్థానానికి దోషం, ఇది ఇద్దరూ తీసుకోవాలి, వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకోవాలి. ఇంపార్టెన్సీ సమస్యను తగ్గించుకోవడానికి భర్త ఇంకొంచెం ఎక్కువగా మునగ వాడాలి.
గింజ.
ఇది అలాగే ఊపిరితిత్తుల్ని కూడా బాగా యాక్టివ్ చేస్తుంది, ఆక్సిజన్ ఫ్లో పెరుగుద్ది.
సో పచ్చివి తీసుకోవాలండి మునగ గింజలు.
జనరల్గా అంటే మామూలుగా అయితే సెక్సువల్ డిజార్డర్ ఉందనుకోమ్మా, పార్టిసిపేట్ చేయలేకపోతున్నారు, వాళ్ళకి బ్రీతింగ్ సరిగా ఉండదు, ఆక్సిజన్ ఉండదు కాబట్టి అలిసిపోతారు, త్వరగా ఉత్పత్తి అవ్వకపోవడం, ఇలాంటి వాళ్ళు పచ్చిగా ఒక చిన్న ముక్కని తీసుకుని, ఇంత ముక్కని తీసుకుని కట్ చేసి దానికి ఇంత అల్లం ముక్క యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసి వాటర్ కలిపి దాంట్లో మిరియాలు హనీ వేసుకుని దాన్ని తీసుకోవడం ద్వారా ఆక్సిజన్ వస్తుంది, వాళ్ళకి సెక్సువల్ సామర్థ్యం పెరుగుద్ది ఫస్ట్. కానీ ఆ ఇంపార్టెన్సీ సమస్య ఉన్న వాళ్ళకి, వీర్యకణాల సంఖ్య తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఎండిన మునగ గింజని తీసుకోవడం ద్వారా పొద్దున ఒకటి రాత్రి ఒకటి తీసుకోవడం ద్వారా ఆ సమస్య పూర్తిగా తగ్గిపోతుంది.
పొద్దున ఒకటి రాత్రి. రైట్
కంటిన్యూగా ఒక 3 నెలలు అయితే చేయాల్సి ఉంటుంది. కొంతమందికి 1 మంత్లోనూ 15 రోజుల్లోనూ తేడా వస్తుంది.
రైట్ సార్, ఇవన్నీ నమ్మకంతోనే ఆధారపడి ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మాలి, చేసే పనిని నమ్మాలి. ఇదివరకు రోజులు పైసా కూడా ఖర్చు లేదు, పైగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏముండవు మనం రెగ్యులర్గా తినేవి.
ఇందులో పైసా ఖర్చు లేదు కదమ్మా, జీరో సైడ్ ఎఫెక్ట్స్
చాలామంది అనొచ్చు ఇవి చేస్తే అవుతుందా అని. ఇదివరకు టెస్ట్ ట్యూబ్ బేబీస్ అంటే తెలియదు, సైన్స్లో వచ్చింది టెస్ట్ ట్యూబ్ బేబీస్. మనకి మహాభారతంలోనే ఉన్నారు టెస్ట్ ట్యూబ్ బేబీస్.
ఉంది. కుండ
100 మంది కూడా కౌరవులు పుట్టింది కూడా టెస్ట్ ట్యూబ్ బేబీస్లానే, నమ్మలేదు. సైన్స్ వచ్చిన తర్వాత నమ్మారు. సో మనం మన సాంప్రదాయం, మన సనాతన ధర్మం ఎంతో పూర్వమైనది.
చాలా గొప్పది.
సైన్స్ వచ్చింది మహా అంటే 100-150 సంవత్సరాల క్రితమే.
అంటే మనం సైన్స్ని ఏమి తీసిపారేయక్కర్లేదమ్మా, మనకి శాస్త్రం నుంచి, వేదం నుంచి, శాస్త్రం నుంచి అభివృద్ధి చెంది సైన్స్ అయ్యింది.
కరెక్ట్,
సైన్స్గా మాట్లాడుకుంటున్నాం, ఇంకొంచెం పరిణితి చెందాం.
సైన్స్ కరెక్ట్.
ఎక్కువ కష్టపడాల్సింది తక్కువతో సింపుల్గా అయిపోతుంది.
సరే, దాన్ని గౌరవించండి, అలాగే సనాతన ధర్మాన్ని కూడా గౌరవించండి. మీకు తెలియదు కదా అని చెప్పి లేదు అనుకోవటం అవివేకం అవుతుంది, అవివేకమే అది.
నాకు తెలియంది ఇక్కడ లేదు అనడం పొరపాటమ్మా.